తెలంగాణ ఉద్యమ ఫలితమే తెలంగాణ ఏర్పాటు. డిసెంబర్ తొమ్మిదిన రాష్ట్ర ఏర్పాటుకు తొలి అడుగు.
మొత్తం మీద అయితే హోటల్లో తాగుబోతాను చేసి ఒక్కోటి
కేసీఆర్ దీక్ష ఫలితం పోరాటం విజయ్ దివస్. మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరేళ్ళ మల్లికార్జున్ గౌడ్, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ల ఆంజనేయులు.
ఇక హోటల్లో తాగుబోతాను హోటల్కి
తుది దశ తెలంగాణ ఉద్యమ ఫలితంగా రాష్ట్ర ఏర్పాటుకు తొలి అడుగు పడిన రోజు డిసెంబర్ తొమ్మిది విజయ్ దివస్ అని మెదక్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఆరేళ్ళ మల్లికార్జున్ గౌడ్ అన్నారు.
మారాలి.
మెదక్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విజయ్ దివస్ కార్యక్రమంలో భాగంగా మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరేళ్ళ మల్లికార్జున, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ల ఆంజనేయులు, జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు లావణ్యారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆగ్రహ కృష్ణారెడ్డి, మాజీ కౌన్సిలర్ నాయకులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పటానికి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అవును అవును. నువ్వు చిరుతల లెక్క మాట్లాడుతున్నావు. నేను నమ్ముకొని ఎంబడి వస్తే ఆడు పంపతో చచ్చిపోలే. అబ్బా ఎంతో తిట్టమని చెప్తారా నీ అమ్మడ తెలియనోడు.
అనంతరం తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
అబ్బా
విజయానికి సూచికగా పింక్ బెలూన్లను ఎగురవేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరేళ్ళ మల్లికార్జున మాట్లాడుతూ, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ల ఆంజనేయులు మాట్లాడుతూ సబ్బండ వర్గాల పోరాటం, అమరుల త్యాగం, కేసీఆర్ అమరణ నిరాహార దీక్షలతో ఢిల్లీ పీఠం వణికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించి నేటికి పదహారేళ్లైందని చెప్పారు. నవంబర్ ఇరవై తొమ్మిది దీక్ష దివస్ లేకుంటే డిసెంబర్ తొమ్మిది విజయ్ దివస్ లేదని, డిసెంబర్ తొమ్మిదిన లేదంటే జూన్ రెండున లేదని కేసీఆర్ చేపట్టిన అమర నిరాహార దీక్షకు తలొగ్గి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రక్రియ ప్రారంభించినట్లు ప్రకటించిన రోజే డిసెంబర్ తొమ్మిదిన గుర్తు చేశారు. డిసెంబర్ తొమ్మిదిన అరవై ఏళ్ల తెలంగాణ ఆకాంక్షకు కేసీఆర్ అమర నిరాహార దీక్ష వల్ల ఒక రూపం వచ్చిందని తెలిపారు. అంతటి ఘనమైన చరిత్ర ఘట్టాన్ని మరోసారి స్మరించుకుంటూ ఆనాటి కేసీఆర్ తెలంగాణ గుర్తు కోసం తయారు గుర్తు చేస్తూ ప్రత్యేక రాష్ట్ర ప్రకటన సిద్ధించిన రోజును విజయ్ దివస్గా పేర్కొన్నారు.
మేధావులు, పత్రికా రిపోర్టర్లు, యువత, ముసలి ముత్క రైతులు అందరూ కూడా కేసీఆర్ దీక్షతో రోడ్లపైకి వచ్చి మరి ధర్నాలు, రస్తారోకోలు చేయడంతో తప్పనిసరి పరిస్థితిలో కేంద్రంలో ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వం మరి తల ఒగ్గి కేసీఆర్ దీక్షకు తల ఒగ్గి మరి రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది. ఈరోజు కేసీఆర్ దీక్షతో పాటు ప్రకటించడంతో పాటు మరి K T R S party, B R S party Telangana తల్లికి పాలాభిషేకంతో పాటు ఆర్టికల్ త్రీ ప్రకారం మరి చిన్న రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి రాజ్యాంగ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానానికి కూడా మేము ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాలతో సత్కరించినాం. ఆ రోజు ఆర్టికల్ త్రీని పెట్టడం వల్లనే, కేసీఆర్ దీక్ష చేయడం వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది. కాబట్టి మరోసారి తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు కేసీఆర్ యొక్క దీక్ష, కేసీఆర్ యొక్క చరిత్ర, కేసీఆర్ యొక్క పట్టు, కేసీఆర్ యొక్క ఉద్యమం చిరస్థాయిగా నిలిచిపోతుందని కోరుకుంటూ ఈరోజు మెదక్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జై తెలంగాణ!
జై తెలంగాణ, దీక్ష ఫలితంగా డిసెంబర్ తొమ్మిది నేడు విజయ్ దివస్. అంటే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క పోరాట పటిమకు, వారి అంకిత భావానికి, వారి నిద్రాహారాలను మాని సావు నోట్ల దగ్గర కాకపోయి మరి చివరి దశలో ఉన్నాడు అని చెప్పేసి యావత్ తెలంగాణ రాష్ట్ర సబ్బండ వర్గాలు పోరాటం తర్వాత తెలంగాణ రాష్ట్రం మరి ప్రకటన వచ్చినటువంటి రోజు ఈ డిసెంబర్ తొమ్మిది. దీన్నే మనం విజయ్ దివస్గా జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు సకల జనులు ఈ యొక్క ఆంధ్ర పాలకుల యొక్క కుట్రలకు, అక్రమ అరెస్టులను, కేసీఆర్ గారి నిర్బంధాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కొని పదకొండు రోజులు కేసీఆర్ గారు వెన్నంటి ఉండి మరి తొమ్మిదో రోజు దాకా, నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది దాకా పదకొండు రోజులు నిర్విరామంగా దీక్షలు, ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేయడం ద్వారా మరి కేంద్ర ప్రభుత్వం తలొగ్గి, కేంద్ర ప్రభుత్వం ఈ ఒత్తిడికి, ఈ పోరాటానికి తలొగ్గి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిన రోజు డిసెంబర్ తొమ్మిది. మరి మేము అందరం కూడా ఈ సందర్భంగా ఈ ఈ పదకొండు రోజుల్లో కూడా సోదరుడు మరి మన శ్రీ కోల్పోయినప్పటికీ కూడా ఒక ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిన రోజు, పోరాట పటిమకు నాంది పలికిన రోజుగా విజయ దివస్ ఉన్నది. సరే, తర్వాత పరిణామాల్లో వాపసు తీసుకోవడం, తెలంగాణ మొత్తం సమాజం మొత్తం ఉవ్వెత్తున ఎగిసి మరి వీరోచితమైన పోరాటం చేయడం తెలంగాణ రాష్ట్రం వచ్చింది. పదకొండు రోజుల కాలంలో జరిగినటువంటి అనేక సమ్మెలు, ధర్నాలతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటికి తమ్ముడిని కోల్పోవడం బాధాకరం. ఏది ఏమైనా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విజయ్ దివస్ అనేది డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటన వచ్చింది అంటేనే అది కేసీఆర్ గారి సంపూర్ణ కృషి, యావత్ తెలంగాణ ప్రజల యొక్క పోరాటానికి ప్రతీక అని చెప్పే సందర్భం భావిస్తూ మేమందరం కూడా ఈరోజు ఈ తెలంగాణ వ్యాప్తంగా కూడా కేసీఆర్ గారు సాధించిన తెలంగాణకు విజయ సూచకంగా ఈ విజయ్ దివస్ జరుపుకుంటా ఉన్నాం. జై తెలంగాణ. దీక్ష ఫలితంగా డిసెంబర్ తొమ్మిది నేడు విజయ్ దివస్. అంటే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క పోరాట పటిమకు, వారి అంకిత భావానికి, వారి నిద్రాహారాలను మాని సావు నోట్ల దగ్గర కాకపోయి మరి చివరి దశలో ఉన్నాడు అని చెప్పేసి యావత్ తెలంగాణ రాష్ట్ర సబ్బండ వర్గాలు పోరాటం తర్వాత తెలంగాణ రాష్ట్రం మరి ప్రకటన వచ్చినటువంటి రోజు ఈ డిసెంబర్ తొమ్మిది. దీన్నే మనం విజయ్ దివస్గా జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు సకల జనులు ఈ యొక్క ఆంధ్ర పాలకుల యొక్క కుట్రలకు, అక్రమ అరెస్టులను, కేసీఆర్ గారి నిర్బంధాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కొని పదకొండు రోజులు కేసీఆర్ గారు వెన్నంటి ఉండి మరి తొమ్మిదో రోజు దాకా, నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది దాకా పదకొండు రోజులు నిర్విరామంగా దీక్షలు, ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేయడం ద్వారా మరి కేంద్ర ప్రభుత్వం తలొగ్గి, కేంద్ర ప్రభుత్వం ఈ ఒత్తిడికి, ఈ పోరాటానికి తలొగ్గి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిన రోజు డిసెంబర్ తొమ్మిది. మరి మేము అందరం కూడా ఈ సందర్భంగా ఈ ఈ పదకొండు రోజుల్లో కూడా సోదరుడు మరి మన శ్రీ కోల్పోయినప్పటికి కూడా ఒక ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిన రోజు, పోరాట పటిమకు నాంది పలికిన రోజుగా విజయ్ దివస్ ఉన్నది. సరే, తర్వాత పరిణామాల్లో వాపసు తీసుకోవడం, తెలంగాణ మొత్తం సమాజం మొత్తం ఉవ్వెత్తున ఎగిసి మరి వీరోచితమైన పోరాటం చేయడం తెలంగాణ రాష్ట్రం వచ్చింది. పదకొండు రోజుల కాలంలో జరిగినటువంటి అనేక సమ్మెలు, ధర్నాలతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటికి తమ్ముడిని కోల్పోవడం బాధాకరం. ఏది ఏమైనా సప ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విజయ్ దివస్ అనేది డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటన వచ్చింది అంటేనే అది కేసీఆర్ గారి సంపూర్ణ కృషి, యావత్ తెలంగాణ ప్రజల యొక్క పోరాటానికి ప్రతీక అని చెప్పే సందర్భం భావిస్తూ మేమందరం కూడా ఈరోజు ఈ తెలంగాణ వ్యాప్తంగా కూడా కేసీఆర్ గారు సాధించిన తెలంగాణకు విజయ సూచకంగా ఈ విజయ్ దివస్ జరుపుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.